హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అయితే మనము మటన్ కీమా దమ్ బిర్యానీ చేసుకుందామండి. అయితే అది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా, అదే చాలా సింపుల్గా అందరూ చేయగలిగే విధంగా చేస్తానండి. అయితే అందులో కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఇదిగోండి, కీమా దమ్ బిర్యానీలోకి కీమా నేను 1 కేజీ తీసుకున్నానండి. అయితే మరీ మెత్తగా కాకుండా, అంటే చిన్న చిన్న ముక్కలు కాకుండా ఈ విధంగా ఈ సైజు ముక్కలు కొట్టించుకున్నాను నేను. అంటే నేనే ఇంట్లో చేసుకున్నానండి ఇలాగా. అయితే కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను, టమాటాలు 2 తీసుకున్నాను, తర్వాత కొత్తిమీర పుదీనా కొంచెం కొంచెం తీసుకుంటానండి, ఫ్రైడ్ ఆనియను, తర్వాత అల్లం చిన్నులపాయ పేస్టు. ఇది మొత్తం ఏనండి, 2 స్పూన్లు మాత్రమే వేస్తాను నేను. వేరే కూరలోకి అని చెప్పానని ఈ మొత్తం కూడా ఎక్కువ ఎక్కువగా తీసుకున్నాను. తర్వాత జీడిపప్పు, తర్వాత మనం పలావ్ దినుసులు అండి, మొత్తం బిర్యానీకి ఏ దినుసులు అయితే కావాలో అవన్నీ తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 3 తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి బిర్యానీ పౌడరు ఇట్లా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఇట్లాంటిది ఒకటి పెట్టుకుందామండి. ఇదైతే కొంచెం వెడల్పుగా ఉండే దబరాలు అయితేనే ఉడకడానికి కూడాను చాలా బాగా ఈజీగా ఉడుకుతాయి. అయితే కొంచెం ఇది వేడెక్కనిద్దాం. నేను ఆనియన్ వేయించుకున్న ఆయిల్నే వేస్తున్నానండి, ఇదైతేనే చాలా బాగుంటుంది. 2 గంటలు వేసానండి. కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. ఓకేనండి, వేడెక్కిన తర్వాత అప్పుడు మనం ఇందులోకి దినుసులన్నీ వేసుకుందాం. నిండుగా 2 టేబుల్ స్పూన్లు అల్లం చిన్నులపాయ పేస్టు. ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాం. ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు మనం టమాటాలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఇవి కూడా కొంచెం ఒక్క నిమిషం అట్లా వేగనిద్దాం. టమాటా పచ్చిమిరపకాయలు కూడా కొంచెం మగ్గినాయి. ఇప్పుడు మనం కీమా వేసేసుకుందాం. కొంచెం ఒక్కసారి ఇట్లా తిప్పుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనిచ్చుకుందామండి. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. 5 నిమిషాలు అవుతుంది. ఇదిగోండి నీరు ఉంది, చక్కగా నీరు కూడా ఎట్లా వచ్చిందో చూడండి. ఇప్పుడు మనము కొత్తిమీర పుదీనా వేసుకుందాం. పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం, అట్లాగే సాల్ట్ కూడా వేసుకుందాం. నేను కల్లుప్పు వేసుకుంటున్నాను, కల్లుప్పు అయితేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం వేద్దాము, తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. అట్లా కారం కూడా వేసుకుందాం. కారం నేను 2.5 స్పూన్లు వేస్తున్నా.
ఇప్పుడు ఒకసారి తిప్పుకుందామండి. 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనిచ్చుకుందాం. ఏదైతే మసాలా పౌడర్ చేసి పెట్టుకున్నామో, అంటే బిర్యానీ పౌడరు, అది వేసుకుందాము. ఇదిగోండి, ఇది ఒక స్పూనున్నర వేసుకుందాం. ఇందులోకి నేను చెక్క, లవంగ, ధనియాలు, షాజీరా, తర్వాత జాపత్రి, జాజికాయ అట్లా అన్నీ వేసేసానండి. వేసి చక్కగా వేయించుకొని పౌడర్ చేసుకున్నాను. ఇది కూడాను ఒక్క నిమిషం అట్లా వేగిన తర్వాత మనం ఇందులోకి కొంచెం పెరిగేసుకుందాం. ఇప్పుడు మనము ఒక 100 ml వరకు పెరిగేసుకుందాం. తనకు ఒక పావు కేజీ దాకా వేసినట్టున్నానులేండి. ఇదైతేనే చాలా టేస్ట్ అనేది వచ్చిద్ది అన్నం. ఇప్పుడు దీన్ని కూడాను ఒక్క నిమిషం మూత పెట్టి ఉడకనిచ్చుకుందాం. వేసి ఒక 2 నిమిషాలు అవుతుందండి. మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకుందాం. ఒక గుప్పుడు మీద ఎక్కువే వేసుకుందామండి. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టేసి ఉడకనిచ్చుకుందాం. ఓకేనండి, చక్కగా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులోనే నీళ్లు పోసేసుకుందాం. నేను కేజీ తీసుకున్నాను. అయితే ఈ లోటాతో 2 లోటాలు అయినాయి నాకు బియ్యము. ఈ లోటాతో 3 లోటాలు నీళ్లు పోసుకుంటాను. 1, 2, 3 లోటాలు నీళ్లు తీసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదో చూసుకుందాము. కొంచెం ఉప్పు పట్టిద్దండి, కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు నీళ్లు తెరలే వరకు మూత పెట్టి తెరలనిచ్చుకుందాం. నీళ్ళు పోసాం కదండి, ఎసరు ఎంతవరకు తెరులుతుందో చూసుకుందాము. ఓకేనండి, చక్కగా ఎసరు మరుగుతుంది. ఇప్పుడు ఇందులోనే మనము నానబెట్టి పెట్టుకున్నాము, గంట ముందే నానబెట్టేసి పెట్టుకున్నాము. ఆ బియ్యాన్ని వేసేసుకుందాం. వాటర్ రాకుండా చూసి చక్కగా వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందామండి. ఎక్కువగా తిప్పుకోవాల్సిన అవసరం ఏమి లేదు. ఒకసారి మనం ఇట్లా తిప్పుకొని మూత పెట్టేసి ఉడకనిచ్చుకుందాం. ఇప్పుడు కూడా మనం ఒకసారి ఉప్పు చూసుకుందాం.
సరిపోయిందండి ఉప్పు. మూత పెట్టుకొని ఉడకనిచ్చుకుందాం. వేసాం కదండి, ఒకసారి చూసుకుందాం. ఓకేనండి, చక్కగా ఉడికింది. ఇంకొంచెం నీరు ఉంది. ఇప్పుడు మనం పైన గార్నిష్ చేసుకుందాం. కొత్తిమీర పుదీనా, కొత్తిమీర పుదీనా కొంచెం కొత్తిమీర వేసుకుందాము. పుదీనా కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్ వేసుకుందాము. కొంచెం జీడిపప్పు వేసుకుందాము. కొంచెం జీడిపప్పు చక్కగా నేను ముందే ఫ్రై చేసేసుకున్నాను. కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి దీని మీద మనము నీళ్లు పెట్టుకుందామండి. అప్పుడు బాగా దమ్ అయ్యిద్ది. ఓకే, పెట్టి ఒక 10 నిమిషాలు అవుతుందండి. ఒకసారి మూత తీసి చూసుకుందాం మనము. మంచిగా ఉడికిపోయిందండి, చక్కగా మంచి వాసన వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా ఉడికిందోను. ఏ మెతుకు ఆ మెతుక్కే సూపర్గా ఉడికింది. అసలు కొంచెం కూడాను నీరు అనేది లేదు. బాగా ఉడికింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. మనం ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాము. కీమా మటన్ దమ్ బిర్యానీ అండి. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాము. చూడండి ఎంత బాగుందో, గుమగుమలాడిపోతుందండి. జీడిపప్పు చక్కగా ఫ్రైడ్ ఆనియన్ మనం ఇంట్లోనే చేసుకున్నాయి. Keema mutton keema dum biryani ready అయిపోయింది. మనం ఇప్పుడు టేస్ట్ చూద్దాము. అసలు గుమగుమలాడిపోతుందండి. సూపర్ టేస్ట్ అండి, అదిరిపోయింది. మంచి వాసన వస్తుంది, మంచిగా అయిపోయిందండి. ఇది మటన్ కీమా కూడా చూడండి, ఇంత చిన్న చిన్న ముక్కలు కోసుకున్నా కూడాను చక్కగా ఉడికిపోయినాయి. చాలా చాలా బాగుందండి. అసలు మనము ఈ విధంగా చేసుకుంటేనే ఇంట్లో చేసుకున్న ఫీలింగ్ వచ్చిద్ది.
అదిరిపోయిందండి. ఇప్పుడు ఇది మనము ఇంట్లో ఎలా తయారు చేసుకుంటామో అట్లా చేసాను. మీకు కనుక రెస్టారెంట్ స్టైల్లో కూడా కావాలి అని చెప్పంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను ఆ విధంగా కూడా మీకు చేసి చూపిస్తాను. నేను మళ్ళీ చికెన్ కర్రీ కూడా చేసుకున్నానండి. ఇదిగోండి చికెన్ కర్రీ. చికెన్ కర్రీ కూడా భలే వచ్చింది, గ్రేవీ గ్రేవీగా చాలా బాగా వచ్చింది. చికెన్ గ్రేవీతో కలుపుకొని తిందాము. సూపర్గా ఉందండి, అదిరిపోయింది. ఇంకంతే, ఎంత బాగుందంటే అసలు అంత బాగుంది. కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుందాం. పుల్ల పుల్లగా అదిరిపోయిందండి అసలు, దద్దరిల్లింది అన్నట్టుగా చాలా చాలా బాగుంది. ఇది కూడా కరకరలాడుతూ ఉన్నాయండి, బాగుంది. జీడిపప్పు రైతాతో కూడా కలుపుకొని తిందామండి. చెరు సగం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా చాలా టేస్ట్గా ఉందండి అసలు, చాలా బాగుందండి అసలు, చాలా చాలా బాగుంది. జీడిపప్పు మాత్రం ముద్ద ముద్దకే తగులుతుందండి జీడిపప్పు. చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని ఒకసారి చూడండి, ఎలా ఉందో నా కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే, మన వీడియో ఎంతవరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Okay, bye.